మెంతి కూర చక్క మనకి ఈ విధంగా కుక్ అయింది. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం అప్పుడప్పుడు వచ్చేసి మెంతికూర చేస్తున్నాం, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు చేదంటే ఏముండదు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. బట్ ముందు వచ్చేసి మనం స్టవ్ వెలిగించు కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. మనం ఆయిల్ వీటెక్కిపోయింది కదా, కొంచెం దీంట్లో మనం తాలింపులు యాడ్ చేసుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలన్నమాట. చక్క వెల్లుల్లిపాయలు ఇవన్నీ చక్క వేగిపోయిన ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే దీంట్లో ఇలా వేగుతున్నప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. మనం వేసుకొని చక్క ఒకసారి మళ్ళీ తిప్పేసుకుందాం అన్నమాట. ఆనియన్స్ చక్కగా వేగిపోయినాయి కదా, ఒక టమాటా చక్కగా కోసుకున్నది కట్ చేసుకుని ఈ విధంగా అయితే వేసుకోవాలి. చక్కగా వేసుకొని కొంచెం మనం మగ్గించుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకొని వేయించుకుంటే కొంచెం త్వరగా మగ్గుతుంది. చక్కగా ఈ విధంగా మనకి టమాటాస్ కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం ఏంటంటే మెంతి కూర చక్కగా తీసుకొని కడుక్కున్నది వాటి నీట్గా ఇది అంతా వేసుకోవాలి. ఒక టూ కట్టలు అయితే తీసుకున్నాను నేను. చక్కగా ఈ మెంతికూర అంతా ఒకసారి మేము మొత్తం కలిపేసుకున్నాం. ఈ విధంగా కలిపేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే మనకి సరిపోతుంది. ఆ తర్వాత ఉప్పు కారం వేసుకోవచ్చు మనం. చక్కగా మెంతికూర బాగా కుక్ అయిపోయింది కదా, మనం ఇప్పుడు దీంట్లో కొంచెము మనకి ఎంతైతే కారం కావాలో కొంచెం కారం యాడ్ చేసుకోవాలి సరిపడినంత. ఇందాక ఫస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి, కొంచెం తగినంత వేసుకోవాలన్నమాట. ఒకసారి మొత్తం ఇవన్నీ కలిపేసుకుందాం. ఒకసారి మెంతి కూర చక్క మనకి ఈ విధంగా కుక్ అయింది. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం అప్పుడప్పుడైనా సరే వీక్లీ వన్స్ అయినా మనకి చేదు లేకోకుండా దీనికి అయిపోయింది కాబట్టి లాస్ట్లో మనం ఒక స్పూన్ వచ్చేసి గీ వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం మనకి టేస్ట్గా ఉంటుంది, చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి చేదు లేకోకుండా చాలా బాగుంటుంది అన్నమాట తిన్నది. చక్కగా మనం రోటీలో వేసుకోవచ్చు, చక్కగా రైస్లో తినచ్చు, అండ్ దేంట్లో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఫినిష్ అయిపోతుంది.